Hi friends, welcome back to Dil Cooking Channel. శరీర వేడిని నిమిషాల్లో తగ్గించే ఒక సూపర్ హెల్దీ డ్రింక్ని మన వీడియోలో చూపించబోతున్నాను. అదేమిటంటే barli java. మరి ఆలస్యం చేయకుండా ఈ recipe విధానాన్ని మన వీడియోలో చూసేయండి. ముందుగా ఒక టీ స్పూన్ సబ్జా గింజలను ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ని పోసి అరగంట పాటు నానబెట్టండి. తరువాత వంద గ్రాముల barli ని తీసుకోండి. ఈ barli చూడడానికి మినపప్పులాగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఈ barli ని డ్రై రోస్ట్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోండి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఈ barli ని పూర్తిగా చల్లారనివ్వండి. barli పూర్తిగా చల్లారిన తరువాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. చూడండి, barli ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ barli java weightlossకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. రెండు టీ స్పూన్ల వరకు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. తరువాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టి అందులో మూడు గ్లాసుల వరకు వాటర్ని పోయండి. అందులోనే రెండు అల్లం ముక్కలను, పావు టీ స్పూన్ సాల్ట్ను కూడా వేయండి. తరువాత ఈ barli వాటర్ని మరుగుతున్న నీటిలో పోసి బాగా మిక్స్ చేయండి. ఈ జావను లో టు మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల వరకు కుక్ అవ్వనివ్వండి. ఈ Java బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోండి. ఈ barli జావను కొంచెం సేపు అలానే ఉంచి చల్లారనివ్వండి. సబ్జా గింజలు చాలా బాగా నానిపోయాయి. ఒక నిమ్మకాయను కట్ చేసుకొని జావలో నిమ్మరసాన్ని కలుపుకోండి. తర్వాత ఈ నానిన సబ్జా గింజలను కూడా అందులో వేసి బాగా కలపండి. కావాలంటే మీరు మజ్జిగను కూడా ఇందులో యాడ్ చేసి తీసుకోవచ్చు. అంతేనండి, barli java recipe విధానం అయిపోయింది. ఈ Java డయాబెటిక్ని కంట్రోల్లో ఉంచుతుంది, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఈ recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.